My dear PMC, my dear PMC, my dear PMC.
Hi, hello, namaste, good morning, welcome to my dear PMC. My dear PMC ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియచేయాలి అనుకుంటున్నారో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్లో కాల్ చేస్తే మా వాళ్ళు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తారు. ఆ నెంబర్స్ 8977007401, 8977007402. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం, వణకం.
ప్రకాశం గారు, వెరీ వెరీ గుడ్ మార్నింగ్.
ఏం సంగతమ్మా?
ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు ఎండలకి?
అడుగు క్వశ్చన్. ఎండ పోవడం లేదు కదా. లైబ్రరీలో ఛాన్స్ అడిగా, ఏదైనా వెహికల్ పంపండి, నాకేమవుతుంది నేను పోతానంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏదో ఇంకా మాడిఫై చేస్తున్నారు. లైబ్రరీ అక్కర్లేదు అన్నట్టు ఒకరున్నారు, ఒకరు కావాలంటున్నారు. ఇక చేరాలి, చేరినాక నాకు ఎక్కడైతే తెలుగు తిరుగుతుంది కానీ అక్కడ అవుతుంది, కొత్తగా ఏమైనా కడతారో తెలుగు.
ఓకే ఓకే ఓకే, మా కోసం ఒక మంచి పాట.
క్వశ్చన్ ఏం లేదా? స్నేహం గురించి పాట.
క్వశ్చన్, మన జీవితంలో మనీ, డబ్బు యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత.
డబ్బు కంటే జ్ఞానం గొప్పది, కానీ మనీ ఆల్సో ఎనర్జీ. ఇప్పుడు కొన్ని విషయాలలో మనం, నేను ఏమనుకున్నది, కొత్తలో జ్ఞానానికి వచ్చినప్పుడు ఉద్యోగం సార్ మానేసి అన్ని చేస్తున్నాడు కదా, చేతుల్లో పైసలు కదా, నేను కూడా అట్నే ఉంటా అని చెప్పి ఉన్నా, అట్లనే ఉండి నేను సేవ్ చేసుకుంటూ వచ్చాను. కానీ చేతి విజ్ఞానంలో మనీ ఆల్సో ఎనర్జీ అని తెలిసినప్పుడు అప్పుడు మనీ కోసం పెట్టా, సంపద కోసం పెడితే నా రైల్వే జడ్జిమెంట్ వచ్చింది అనుకూలంగా. దాని ప్రాసెస్ జరుగుతుంది. అది ప్రాసెస్ కాగానే I will earn money also. ఎంత వస్తుందో నాకు తెలియదు, పెన్షన్ కాదు, పెన్షన్, కాంపెన్సేషన్ అలవెన్స్, సర్వీస్ అలవెన్స్ అన్నీ రావాలా, అవన్నీ వస్తాయి, మొత్తం లాక్స్ ఆఫ్ రూపీలో ఉంటాయి.
సూపర్.
అది నేను స్కూల్కు పెడతాను, స్కూల్కు కొంత కొంత నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, కారు అన్ని విలాసాల జీవితం ఉంటుంది కదా, కారు అని అట్లా
<laughs> విలాసవంతమైన జీవితం.
ఎవ్రీథింగ్ ఎంజాయ్ మేడం, అన్నీ ఎంజాయ్ చేయాలి, అన్నితో స్నేహం ఉండాలి.
మీకు వచ్చా కార్ డ్రైవింగ్?
అదెంతసేపు సైకిలింగ్ మాస్టర్ నేర్చుకోవడానికి వారం రోజులు పడుతుంది
అంతేనా?
అంతే.
ఈ వయసులో కార్ డ్రైవింగ్ అంటే?
వయసు ఏం లేదు, మేమంతా వీళ్ళంతా మా రామజ్ఞానంలో యంగర్ అంటాం, 35 years old.
Okay,
నిత్య యవ్వనంతో ఉండడమే అంటే శారీరకంగా కాదు, మానసికంగా ఉల్లాసంగా ఉండడమే, అది అది ఆనందంగా ఉండడమే.
వయసు శరీరానికే కానీ ఆత్మకు కాదంటారా?
అది ఆత్మకే, ఆత్మకు సంబంధించింది, ఆత్మానందం, సస్వరూపానందం.
ఓకే, అదే అదే వయసు శరీరానికి సంబంధించిందే కానీ ఆత్మకు కాదు. ఆత్మ ఎప్పుడు ఎనర్జెటిక్గా ఉంటుందా అంటారా?
అవును, ఆత్మ ఎప్పుడు ఉంటది. మనం ఆ ఆత్మను బట్టి శరీరం ఉంటుంది. మనం ఆత్మశుద్ధిని ఎప్పుడైతే ఆ ప్రక్షాళన జరిగి శక్తి క్షేత్రాలని ప్రక్షాళన ఉంటాయో ఆటోమేటిక్గా బాడీ మన ఆదేశం ప్రకారం ఎలాంటి అలా చర్చించుకోవచ్చు.
సూపర్.
దేహాన్ని ఏ విధంగా అంటే ఆ విధంగా అనారోగ్యం నుండి బయటపడవచ్చు, నిత్య యవ్వనంతో ఉండొచ్చు, ఏదైనా చేయొచ్చు, అది సాధ్యమే. ఇప్పుడు ఉన్నారు కదా ఆంజనేయ స్వామి, బాబా అవతారం, వీళ్ళంతా కాంతి పుంజాలే ఉన్నారు, నిత్య యవ్వనంతో ఉంటారు వాళ్ళంతా. అంటే జ్ఞానంతో ప్రతి క్షణం జ్ఞానంతో ఉండడం, బాడీకి సంబంధించింది కాదు.
ఓకే.
ఆటోమేటిక్గా బాడీ కూడా అలా ఉంటుంది. ఇప్పుడు జేజే నెట్సన్ ఉంది, ఆయన ఛార్జింగ్ లో రామ్సా ఫామ్ అయ్యాడు.
సూపర్.
ఆమె ఇప్పటికీ ఏజ్ అనేది తెలవదు మీకు. మమ్మల్ని కూడా చూస్తే ఇప్పుడు కొంచెం తొలి పనులు తెల్లటికి కానీ అవి రెండు పోయినాయి అనుకో, అవి జస్ట్ 40 years లాగా ఉంటాం మీ ఆంటీ. రండి చూడండి ఒకసారి,
తప్పకుండా తప్పకుండా.
చూశారు కదా, చూడు మళ్ళీ చూడు కావాలండి.
లేదు, నేను మిమ్మల్ని కలవలేదు అసలు.
లేదా కలిసాను ఇంటర్వ్యూ ఇచ్చాను, మర్చిపోయాను.
లేదండి, నన్ను కాదు కలిసింది,
అయితే రా, మీ ఊరు కలవలేదు, ఓకే ఓకే సరే రా మా welcome రా, ఇంటర్వ్యూకైనా రా, మా ఇంటికైనా రా, నీకు ఏదే చేద్దాం తీసుకురా.
ఫాతిమా గారిని కలిసారు మీరు.
మీ పిఎంసి వాళ్ళు ఎవరికి ఖాళీ ఉంటే ఫలానా పట్ల ఫ్రీ అకామిడేషన్ మా ఇంట్లో ముగ్గురు నలుగురు ఎప్పటికి ఉంటుంది మీకోసం.
Okay, thank you, thank you so much అండి. మరి పాట?
Okay ready. ఇది స్నేహం గురించి. అల్లాయే దిగి వచ్చి, అల్లాయే దిగి వచ్చి, ఓహా ఏమి కావాలంటే మిద్దలద్దు మేడలద్దు, పెద్దలిచ్చే గద్దెలద్దు, ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణై నిలిచింది, ఒక్క దోస్తే చాలంటాను, ఒక్క నేస్తం కావాలంటాను, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమేరా నా పెన్నిది, స్నేహమేరా నాకున్నది, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. గుండెలే పలికించేది కోటిలు పలుకుతాయి, మమతలే పండించితే మనుల పంటలు దొరుకుతాయి. జగతం బాధలను ప్రేమించు బాయి, లేదు అన్నది లేనే లేదు హాయి, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. కత్తిలా పదుల చురుకైన ఆవాడు మెత్తబడిపోయినాడు ఎందుకో ఈనాడు, ఏమిటో నీ బాధ మాకైనా చెప్పబాయి, ఆ రహస్యం ఇప్పబోయి నిండుగా నీవు నవ్వాలి, స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. స్నేహం గురించి చెప్పాడు. ఇది హిందీలో ఉంది కదా జిందగీ.
ప్రకాశం గారు మీరు దగ్గుతున్నారు.
అది అమితాబ్ బచ్చన్ ప్రాణం. ఇది ఎన్టీ రావు నిప్పులాంటి మనిషిని పెట్టాడు. ఫ్రెండ్షిప్ గురించి పెట్టాడు. ఇంకా ఉన్నాయి చాలా చరణాలు. చుక్కలను తిప్పమంటావా సూర్యుని తిప్పమంటావా అని ప్రకృతి
ప్రకాశం గారు
ఫ్రెండ్షిప్ గురించి. అది
ఓకే, చాలా బాగా పాడారు కానీ మధ్యలో దగ్గుతున్నారు ఎందుకు? హెల్త్ బాగాలేదా?
ఇప్పుడే కొంచెం ఆయుర్వేదం మెడిసిన్ వాడా, కొంచెం ప్రాబ్లం ఉంటే మెడికేషన్ ద్వారా కానీ కొన్ని ఉన్నాయి నాకు, అవి వాడతా. అవి తాగగానే కాలొచ్చింది. అది కదా
ఓకే ఓకే, సరే సరే, రెస్ట్ తీసుకోండి, మెడిటేషన్ చేయండి, దగ్గుని కంప్లీట్గా క్యూర్ చేసేసుకోండి.
పొడి పొడి.
Right, thank you so much అండి ప్రకాశం గారు. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం. Hello hello hello,
Hello madam.
నమస్తే అండి. ఎవరు మాట్లాడేది?
నా పేరు హనుమంతరావు అరిగొప్పల మేడం.
ఏం పేరు?
హనుమంతరావు అరిగొప్పల.
హనుమంతరావు గారు,
నమస్తే మేడం.
నమస్తే అండి. Welcome to my dear PMC. ఎవరికైనా Wishes తెలియజేయాల్సింది ఉందా అండి?
Okay okay. మీరు అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు, మరి శుభకార్యాలు, పెళ్లి రోజు అందరికీ నా యొక్క వందనములు, ప్రణామాలు.
ఓకే హనుమంతరావు గారు, మీరు ఇలాగే కూల్గా కామ్గా మాట్లాడుతూ ఉంటారా?
చెప్పండి మేడం.
సైలెంట్గా
అంతే మేడం, అదే కావాల్సింది.
అంతేనా? ఏం చేస్తూ ఉంటారు?
అంతే మేడం. నేను medical shop madam.
Medical shop.
అంటే ప్రస్తుతం ఆపాలనుకుంటున్నా. అందరికీ నాకు తెలిసిన జ్ఞానాన్ని అందించాలని.
ఓకే, మెడిటేషన్లోకి ఎప్పుడు వచ్చారు? ఎన్ని ఇయర్స్ అయింది మెడిటేషన్లోకి వచ్చి?
దాదాపు 2009-10 మధ్యలో వచ్చాను madam.
Okay, almost 15 years. Super. ఎందుకు మెడిటేషన్లోకి వచ్చారు మీరు?
నేను అసలు వాస్తవంగా ఎస్ఎస్ఐ చేశా
ఓకే
2000 సంవత్సరంలో. అప్పటి నుంచి రోజుకి ఒక పావు గంట చేసేవాడిని. చేస్తూ చేస్తూ ఉండగా 2009-10 ఆ ప్రాంతంలో ఈ పిఎంసి వాళ్ళు, అదే పిఎస్ఎస్ఎం మూమెంట్ వాళ్ళు వచ్చి ఇక గుళ్ళల్లో కార్యక్రమాలు పెడుతుంటే నైట్ వెళ్ళాను అనమాట.
ఓకే
అప్పటి నుంచి తెలుసుకున్నా. అంటే 2011లో వైజాగ్లో జరిగింది. అక్కడికి ధ్యాన మహాచక్రానికి వెళ్ళాను.
ఓకే,
అట్లా
సూపర్. ఏమన్నా పాట పాడతారా అండి హనుమంతరావు గారు?
పాట బృందావనం అనే పాట వచ్చింది మేడం.
ఓకే, పాడండి.
బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకు రాధా ఈ సునసూయలు అందములందరి ఆనందమునే, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, గోవిందుడు అందరి వాడేలే. పిల్లన గ్రోవి పిలుపుగ వింటే ఉల్లము జల్లున పొంగదటే, పిల్లన గ్రోవి పిలుపుగ వింటే ఉల్లము జల్లున పొంగదటే. రాగములో అనురాగము చిందిన జగమే ఊయల వంగదటే, బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే, గోవిందుడు అందరి వాడేలే. రాస క్రీడల రమణుని గాంచిన ఆటను పోటులు వేయవటే, రాస క్రీడల రమణుని గాంచిన ఆటను పోటులు వేయవటే. రాగములో అనురాగము అది పోయింది మేడం.
ఓకే, కానీ పాడినంత వరకు చాలా బాగా పాడారండి.
Okay
సూపర్,
okay madam, thank you madam.
నిజంగా చాలా చక్కగా పాడారు హనుమంతరావు గారు. Thank you, thank you so much అడగంగానే పాడినందుకు thank you అండి. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ హనుమంతరావు గారి తరపు నుండి బెస్ట్ విషెస్. కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ని తీసుకుందాం. Hello,
Good morning Vijaya.
hi Haseena, very very good morning, happiest morning.
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు.
Thank you so much Haseena. Haseena తరపు నుండే కాదు, my dear PMC తరపు నుండి కూడా బెస్ట్ విషెస్.
ఓకే డన్. ఒక మాట చెప్తాను.
షూర్.
నీ గెలుపు వాడి ఏడుపుకి కారణమైతే జీవితకాలం ఏడవనివ్వు. నీ ఓటమి వాడి సంతోషానికి కారణమైతే మాత్రం ఆ సంతోషాన్ని ఎక్కువ కాలం ఉండనివ్వకు. అర్థమైందా? నేను చెప్తా.
నీ గెలుపు ఎదుటివాడి ఏడుపు కారణమైతే కంటిన్యూ చేయించాలి.
ఎస్. ఇప్పుడు సపోజ్గా నేను గెలిచినాను అనుకో, నా పక్కన వాడు ఏడుస్తున్నాడు అనుకో, సరే నీ ఇష్టం ఏడ్చేసేయ్ అని వదిలేయాల. నేను ఓడిపోయినప్పుడు వాడు నవ్వుతున్నాడు అనుకో, మనం గెలిచి చూపించాలి, వాడిని సంతోషాన్ని తొందరలో తీసేయాల.
అంతే కదా!
అంతే అంతే. కానీ పక్కోళ్ళు ఏమనుకుంటున్నారు అసలు పట్టించుకోకూడదబ్బా.
ఆ! అంటే కొందరు ఉంటారు కదా! అందరూ ఉండరు కానీ కొందరు ఉంటారు.
అందరికీ అవేర్నెస్ తీసుకురావడమే కదా మన యొక్క ముఖ్య ఉద్దేశం.
అవును. అంతే.
సరే, జూమ్ సెషన్స్ ఎలా నడుస్తున్నాయి?
బాగా జరుగుతున్నాయి. ఈ రోజు సూర్య సార్ మాస్టర్ వచ్చిండే చెప్పడానికి.
ఓకే, మాకు కూడా చెప్తావా ఏం చెప్పారు?
ఆ! అంటే తన ప్రయాణము 17 సంవత్సరాల నుండి సాగుతుందంట. తను అంటే ఇట్లా సేవనే చేస్తున్నాడు, ధ్యాన ప్రచారం అలా. తను ఎప్పుడైనా కానీ రెడీగా ఉంటాడంట ఏంటికైనా కానీ, అంటే ఒక సమస్యను కూడా తీర్చడానికి కూడా ఎవరిదన్నా కానీ
ఓకే ఓకే, సమస్యలు ఫేస్ చేయడానికి కానీ ఎవరికైనా సమస్య వచ్చినా సాల్వ్ చేయడానికి కానీ రెడీగా ఉంటారు ఇప్పుడు.
కాల్ చేస్తే. అవునవును.
ఓకే.
తను మళ్ళీ పిఠాపురం ఉంది కదా, పిఠాపురంలో ఎలక్షన్ లో కూడా నిలబడినాడంట పిరమిడ్ పార్టీ ద్వారా.
ఓ
ఆ! అప్పుడు 23, 24 గ్రామాలకు కూడా ప్రచారం చేసినాడంట. ఇట్లా పార్టీ గురించి కూడా చెప్పినాడంట.
ఓకే, సూపర్.
ఇంకా చాలా విషయాలు చెప్పినాడు.
నువ్వైతే చాలా విషయాలు తెలుసుకుంటున్నావు, మాకు తెలిసేలా చేస్తున్నావు.
మళ్ళీ నాకు తెలిసిన విషయాలు అన్నీ షేర్ చేస్తూ ఉంటాను.
గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఓకే, ఒక మంచి పాట పాడతావా హసీనా?
ఫస్ట్ పొడుపు కథ ఒకటి
ఓకే.
అడుగునా?
అడుగు అడుగు.
మీరంతా నన్ను సృష్టిస్తారు కానీ మీరు నన్ను చూడలేరు. నేను ఎవరిని?
మీరంతా నన్ను
సృష్టిస్తారు కానీ ఎవ్వరు నన్ను చూడలేరు.
సృష్టిస్తారా?
ఆ!
టెక్నాలజీనా?
కాదు, ఇప్పుడు క్లూ ఇవ్వాలా?
ఇవ్వు.
అంటే ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో జరుగుతుంది.
సంభాషణ.
ఆ! అంటే ఆన్సర్ చెప్పు కరెక్ట్, అంటే దగ్గరలో ఉన్నావు.
సంభాషణ సృష్టిస్తారా?
అంటే చూడలేము, ఏంటివి చూడలేము?
ఫోనా? సిగ్నల్సా?
ధ్వని. ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా, మనం వినలేం కదా, చూడలేం కదా.
ఓకే, మీరు సృష్టిస్తారు కానీ చూడలేరు.
ఆ! మీరంతా నన్ను సృష్టిస్తారు కానీ మీరు ఎవ్వరు నన్ను చూడలేరు.
బాగుందమ్మా.
<chuckles> ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము, ఎవరన్నా కళ్ళకు కనిపిస్తుందా? లేదు కదా.
Okay, super.
<chuckles> ఓకేనండి.
ఇంకొకటి ఏమైనా ఇస్తావా?
ఇస్తాను, మీరు ఎన్ని ఇవ్వమంటే అన్ని ఇస్తాను.
సరే అడుగు.
రాత్రి అయితే రాత్రి కానీ పగులు కానీ దీపం పెట్టుకొని తిరుగుతూ ఉంటుంది. ఏంటి అది?
మినుగురు పురుగా?
ఎస్, సూపర్, అవును, correct answer.
ఆహా! Thank you. Thank you. ఇలా మామూలుగా కరెక్ట్ క్వెషన్ అయితే ఇట్లానే ఆన్సర్ చెప్పొచ్చు. నువ్వు సృష్టించడాలు, ప్రకంపనలు చేయడాలు అంటేనే ఆలోచించాలి నేను.
అంతేంటావా?
అంతే అంతే. రైట్.
ఇంకొకటి అడుగుతున్నా, చిన్నది.
అడుగు.
అడుగులు ఉంటాయి కానీ కాళ్ళు లేవు, పొడవుగా ఉంటాను కానీ నడవలేను.
అడుగులు ఉంటాయి కానీ
కాళ్ళు లేవు,
ఓకే.
పొడవుగా ఉంటాను కానీ నడవలేను. నేను ఎవరిని?
మంచమా?
కాదు కాదు, మనం స్కూల్లో యూజ్ అవుతుంది, స్కూల్లో ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు లేదంటే స్థలాలు కొలిచే దాంట్లో యూజ్ చేస్తారు.
టేపా?
స్కేలు, దానికి సంబంధించినది ఆన్సర్ అయితే స్కేలు.
స్కేలు. ఓకే.
అడుగులు ఉంటాయి కదా ఇప్పుడు 1 2 3 4 అలా, అవి పొడుగు ఉంటుంది స్కేల్ కానీ నడవలేదు కదా.
ఓకే. Super Haseena.
Thank you so much.
Thank you. Super. మంచిగా మాట్లాడతావు, జ్ఞానాన్ని ఇస్తావు, చక్కగా ఇలాంటి పొడుపు కథలు అలుగుతావు, ఆలోచింప చేస్తావు. Thank you, thank you so much Haseena. ఇలాగే కాల్ చేస్తూ ఉండు. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ హసీనా తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. హలో.
హలో,
హలో అండి కస్తూరి గారు, నమస్తే. Welcome to my dear PMC.
శుభోదయం గురుదేవులకు, మీకు, అమ్మకి, అందరికీ ఆత్మ ప్రణామాలు.
Thank you so much. Happiest morning మీకు కూడా.
పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభాకాంక్షలు, శుభోదయం.
కస్తూరి గారి తరపు నుండి ఈరోజు మాకు ఏం వినిపించబోతున్నారు?
అసలు మనిషి జన్మే అద్భుతం. ఈ అద్భుతాన్ని దుర్భరం చేసుకుని బొంగరం తిరిగినట్టు అసలు అర్థం కాని స్థితిలోకి వెళ్తుంటే పిచ్చనాలో అమాయకం అనాలో అయ్యో అనిపిస్తుంది.
ఓకే. సో మనిషి జన్మ గురించి ఇప్పుడు మాట్లాడుకునేది, రైట్?
చాలా 84 లక్షల జీవరాశులకు లేని అద్భుతమైన జీవితం మనకిచ్చాడు ఆ పరమాత్మ.
అవును.
దాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలో తెలియక బాధ. అది తెలియాలంటే దేనికైనా ఒకటే సొల్యూషన్, శ్వాస మీద ధ్యాస తప్పనిసరిగా చేసి తీరాలి. అసలు ఇవన్నీ ముందు మనిషి చేయవలసింది అదే పని. లెగటమే ఎవరి వయసు ఎంత అంతసేపు ఖచ్చితంగా చేస్తే వాళ్ళకి అర్థమైద్ది సృష్టి ఏంటి, మనమేంటి, అసలు మన కర్మ సిద్ధాంతం ఏంటి, మన జన్మలకు మూలం ఏంటి, ఆత్మకు మూలం ఏంటి అన్నది అర్థమవుద్ది. ఎంతమంది మాస్టర్లు చెప్పినా పడసేవులు పెడుతున్నారు కొంతమంది, అంటే తెలియక అజ్ఞానం, వెలుగు వెలుగు తెలియక.
అవును.
ఒక చీకట్లో ఒక దీపం పెడితే ఎంత వెలుగు వస్తుందో ఒక్కొక్క మాస్టర్ అంత కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ జీవిత పర్యంతం వాళ్ళు చేసే సేవ అనన్య సామాన్యం.
హ్మ్. అవునండి. సూపర్.
ఒక దేవునితో వచ్చారు వాళ్ళు భూమి మీదకి ఎన్నో లోకాల నుంచి.
హ్మ్.
ప్రతి ఒక్క మాస్టర్ చెప్పే మాట వింటే అసలు చెవులు అమృతం వచ్చినట్టు ఉంటుంది.
అవును. యుటిలైజ్ చేసుకోవట్లేదు మనమే.
అలాంటి విషయాల్ని మనం చక్కగా శ్రద్ధగా విని ఆచరించగలిగినవన్నా ఆచరించాలి.
అవునండి.
మనం ఎందుకు బాధపడాలి?
ఇంకా చైతన్యం రావట్లేదు.
లేదు ఉన్నాయేమో వద్దంటాం.
ఇంకా చైతన్యం రావట్లేదు అంతే. రైట్.
ప్లాస్టిక్ ఎందుకండి, ఎందుకు ఇస్తున్నారు అర్థం కావట్లేదు. మొక్క ఇవ్వచ్చు కదా, ఫంక్షన్లకి ఓ మొక్క ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
కుండీలోనే పెట్టుకుంటారు స్థలం లేని వాళ్ళు, లేకపోతే పెరట్లో పెట్టుకుంటారు.
అవును.
ముందు ఎందుకు ఇస్తున్నారని అర్థం అవ్వాలి.
హ్మ్.
మొక్క ఇస్తే దేనికి ఇచ్చారని ఆలోచిస్తారు కదా.
అవునవును. సూపర్.
అందరూ మొక్కలే ఇవ్వాలి నాకు తెలిసి.
హ్మ్.
ఈ ప్లాస్టిక్ అర్జెంటుగా ఆపైపోతే కలుషితం అయిపోతుంది ప్రపంచం.
ఇంకా అయితే కస్తూరి గారు, ఇదే టాపిక్ని మనం కంటిన్యూ చేద్దాం రేపటి ఎపిసోడ్లో, సరేనా? Right. Thank you so much అండి. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకునే వాళ్ళందరికీ కస్తూరి గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న పాల్వంచకు చెందిన దేవభక్తుని భవానీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారి కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Bhavani గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్. నెక్స్ట్ బర్త్డే ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసికి విశేష సేవలు అందించిన జయచంద్రారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. జయచంద్రారెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. సుశాంత్ అనుమోలు. వృత్తిపరంగా సుశాంత్ అని పిలుస్తారు. తెలుగు చిత్రాల్లో పనిచేసే భారతీయ నటుడు. అక్కినేని దగ్గుబాటి కుటుంబంలో జన్మించిన ఆయన కాళిదాసుతో నటుడిగా అరంగేట్రం చేయడం జరిగింది. వరుస బాక్సాఫీస్ పరాజయాల తర్వాత సుశాంత్ శీలాసౌలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా మంచి విజయం సాధించారు. ఆయన అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రం అలా వైకుంఠపురంలో. సో తర్వాత మా నీళ్ళ ట్యాంక్తో వెబ్ అరంగేట్రం కూడా చేశారు. ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. జై ఆకాష్ లేదా ఆకాష్ ఒక భారతీయ నటుడు. తమిళం మరియు తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించారు. ఆయన ఆనందం సినిమాతో ప్రసిద్ధి చెందారు. తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.